ప్రయత్నం చేయాలనుకున్నప్పుడు మొత్తానికి ఆయన డమ్మీ అని చెప్పేసి ప్రయత్నం చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు బండి కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు ఇటు ఏబిఎన్, ఏబిఎన్ ఎవరిది? చంద్రబాబు నాయుడు చంద్రాలది. మహాన్యూస్ ఎవరిది? చంద్రాలది. ఈ రెండింటికి మద్దతు తెలిపిన వ్యక్తి ఎవరు? బండి సంజయ్. ఇప్పుడు ఈయన రామచంద్రరావు గారితో కూడా మద్దతు తెలిపించే ప్రయత్నం చేస్తున్నారు. ఏబిఎన్ ఛానల్కు రామచంద్రరావు కూడా మద్దతు తెలిపించే ప్రయత్నం ఈరోజు బండి సంజయ్ చేస్తుండ్రు. ఎందుకు? వీళ్ళందరూ కలిసి ఈరోజు ఒక ముఠాగా తయారయ్యారు. నేను తమ్నేల్లో కూడా పెట్టిన, అందుకని ఐదు ఫోటోలు పెట్టిన. వీళ్ళందరూ కూడా ఈరోజు చంద్రబాబుకు ఏజెంట్ లెక్క, చంద్రబాబు దగ్గర లెక్క పనిచేసే ప్రయత్నం చేస్తూ ఉండ్రు. ఈరోజు బీఆర్ఎస్లో అంతర్గత కుమ్ములాటలు తీసుకొచ్చే ప్రయత్నం, ఎవరితోని కలవకుండా కవితను పట్టుకొని ఈరోజు అంతో పంచాయతీ పెట్టించి. కాబట్టి తెలంగాణలో బీఆర్ఎస్ ఖతం అయిపోవాలి, బీజేపీ ఖతం అయిపోవాలి, కాంగ్రెస్ ఖతం అయిపోవాలి. ఇవన్నీ ఖతమైన తర్వాత వీళ్ళు కొత్త దుకాణం స్టార్ట్ చేయాలి, అదే తెలుగుదేశం పార్టీ. దానికోసమే ఈయన సైకిల్ యాత్ర చేపట్టడానికి గల కల ప్రధాన కారణం ఏంటంటే ఇరవై వేల సైకిళ్ళు ఇరవై వేల సైకిళ్ళు ఈరోజు ఒకటేసారి రోడ్డుపైకి ఎక్కించి రోడ్డుపైకి ఎక్కించి సైకిల్ను సైకిల్కు బ్రాండ్ అంబాసిడర్ లెక్క, సైకిల్ గుర్తును బ్రాండ్ బ్రాండ్ అంబాసిడర్ లెక్క చూపించే ప్రయత్నం చేస్తుంది. అందుకని ఎక్కడ కూడా బండి సంజయ్ రేవంత్ పైన యుద్ధం ప్రకటించడం కానీ, రేవంత్ పైన ఏదో కొట్లాడుతున్నట్టు కానీ ఏడ కూడా చేయలేని పరిస్థితి ఈరోజు బండి సంజయ్ మీద మనకు స్ప చాలా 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 స్పష్టంగా మనకు కనబడే పరిస్థితి. కాబట్టి అంతా కలిసి ఒక స్వీట్ డీల్ ఒక స్వీట్ డీల్ అనేది వీళ్ళ మధ్యలో తీసుకో తీసుకొని రావడం జరిగింది. కనుక హండ్రెడ్ పర్సెంట్ కనబడతా ఉంది. అంతేకాకుండా ఈరోజు ఈరోజు వీళ్ళు ఇంకో ఇదంతా సిండికేట్ లెక్క, ఇది ఒక సిండికేట్ లెక్క పనిచేస్తున్నారు అనేది మనం స్పష్టంగా కనబడుతుంది. అందుకని ఇక్కడ తీన్మార్ మల్లయ్య బీసీ నినాదం, ఈయన సైకిళ్ళ పంపిణీ, వీళ్ళిద్దరి మధ్యలో బ బంకచర్ల, ఈయన చంద్రబాబు నాయుడు మధ్యలో బంకచర్ల గురించి ఒప్పందాలు, దాని మీద కమిటీలు, ఇవన్నీ కూడా రేపు దాంతో ఆ పెట్టుబడులతోని వచ్చే పరిస్థితి. మొదటిసారి మొదటిసారి కూడా అంటే టూ థౌజండ్ ఫోర్టీన్ తెలంగాణ ఏర్పడ్డ పంచలు కూడా ఇక్కడ టీడీపీని లేపే పని మీద ఉన్నారు. అందులో భాగంగానే ఒక ఎమ్మెల్యేను అంటే వేం నరేందర్ రెడ్డిని ఇప్పుడున్న సలహాదారుణ్ణి ఆయనను ఎంఏ ఎమ్మెల్సీగా చేయడానికి వీళ్ళ ఎమ్మెల్యేలను కొనే ప్రయత్నం చేసిండ్రు. ఏది బీఆర్ఎస్ ఎమ్మెల్యేను కొనే ప్రయత్నం చేసిండ్రు, పైసలు ఇచ్చే ప్రయత్నం చేసిండ్రు. ఇక ఆ రెడ్ హ్యాండ్ దొరక దాన్ని అడ్డం పెట్టుకొని తెలంగాణ అసలు టీడీపీ లేకుండా తొక్కి పడేసిండు కేసీఆర్ గారు. అయితే ఈరోజు ఆయన మనిషే ముఖ్యమంత్రి అయింది కాబట్టి ఇక ఇక్కడ జాకీలు పెట్టి టీడీపీని లేపాలనే ఉద్దేశంతో ఈరోజు ఉత్తర తెలంగాణను టార్గెట్గా చేసుకొని ఈరోజు ఉత్తర తెలంగాణలో పార్టీ చేస్తే మొత్తం చేస్తారని చెప్పి బంకచర్ల పైసలు పెట్టుబడిగా పెట్టి పెట్టి మరి ఆ డబ్బుతోనే ఇక్కడ పార్టీని ఇచ్చేయాలని చెప్పేసి ఈరోజు బంకచర్ల పైన ఎటువంటి ఆ ప్రాజెక్ట్ వల్ల తెలంగాణకు ఎటువంటి లాభం.